Boss season nine హౌస్లో ఈరోజు కళ్యాణ్ ఎక్కడ ఆగట్లేదని చెప్పాలి. ఇక ఈరోజు మార్నింగే తనూజ బాగా ఫ్రెష్ అప్ అయ్యి చూడీదార్ వేసుకుంటుంది. అది కూడా ఓ బ్యూటిఫుల్ కలర్ అనమాట. పింక్ కలర్ చూడీదార్ వేసుకొని వంటగదిలోకి వచ్చేసరికి ఇమాన్యుయల్, కళ్యాణ్ ఇద్దరు కూడా తనూజ ముందు దర్శనమిచ్చేస్తారు. ఇక ఇమాన్యుయల్ అయితే గౌరవ్ నీ డ్రెస్ చాలా బాగుందిరా ఈరోజు అంటూ గౌరవ్కి చెప్తున్నట్టు పక్కనే ఉన్న తనూజకి చెప్తూ తనూజతో ఫన్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ తనూజ వైపు చూడకుండా ఉన్నట్టే అటు తిరిగి ఉంటూ కళ్ళు తిప్పి తనూజని చూస్తూ ఉంటాడు. అయితే తనూజ ఫ్రెష్ అప్ అవ్వక ముందు కూడా ఒకసారి సుమన్ శెట్టి అలానే తనూజ ఇద్దరు కిచెన్లో ఉంటారు. అప్పుడు ఇమ ఎవరు పవన్ కళ్యాణ్ వచ్చి అక్కడ తనూజని చూస్తూ నిలబడి ఉంటాడు. అసలు అక్కడ కళ్యాణ్కి ఏం పని కూడా ఉండదు. కానీ వచ్చి తనూజ తన పని తను చేసుకుంటుంది. సుమన్ శెట్టి గారు ఆయన పని ఆయన చేస్తూ ఉంటే ఈయన మాత్రం వచ్చి తనూజని చూస్తూ ఉంటాడనమాట. సో అక్కడ కూడా తెగ సైట్ కొడుతున్నాడు అనే ఫీలింగ్ అయితే వస్తుంది లైవ్ చూసిన వాళ్ళకి. ఆ తర్వాత ఇంకా తనూజ ఎప్పుడైతే పింక్ కలర్ చుడిదార్ వేసుకొని వస్తుందో ఇక ఇమాన్యుయల్ అలానే కళ్యాణ్ మాకు తనూజతో పని అన్నట్టు తనూజ వెనకే తిరుగుతూ ఉంటారనమాట. అలానే ఇంకా తనూజ అక్కడ తింటూ ఉంటుంది, తనూజ మాదిరి కలిసి తింటూ ఉంటారు. అక్కడ కూడా కళ్యాణ్ కావాలని అక్కడక్కడ గౌరవ్ని హక్ చేసుకుంటాడు, అక్కడే నడిచి అటు ఇటు తిరుగుతుంటాడు. అంటే ఇంకా తనూజ వెనక్కి తిరుగుతూ ఏదో సీక్రెట్గా సైలెంట్గా సైట్ కొట్టే వాళ్ళు ఉంటారు కదా. సో ఈరోజు లైవ్ చూస్తే అదే అనిపించింది నాకైతే. ఆ తర్వాత తనూజ కావాలని ఆనియన్ దొంగతనం చేయడం, దాన్ని గొడవలా చేయడము, అదంతా అంత ఫన్నీ గొడవ అనమాట హౌస్లో. ఇక తనూజని హైలైట్ చేస్తూ అక్కడ ఫన్నీగా గొడవ చేయడం, తనూజ చుట్టే తిరగడం, ఇదంతా కూడా అంటే ఒకవైపు క్యూట్గా అనిపిస్తున్నా ఇది అవసరమా హౌస్లో అని కూడా అనిపిస్తుంది నిజంగా. అయితే కళ్యాణ్ మాత్రం ఆ పింక్ చూడిదార్ వేసుకొని వచ్చిన తనూజకైతే ఈరోజు ఫ్లాట్ అయిపోయి సైలెంట్గా సైట్ కొడుతున్నాడేమో అనే ఫీలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది ఆడియన్స్కి. అండ్ కళ్యాణ్ తనూజ ఒక చోట కలిసి మాట్లాడుకుంటూ ఉంటే కొంతమంది వీళ్ళని చూడడానికి ఇష్టపడుతున్నారు. మరి మీరు కూడా ఇష్టపడుతున్నారా? కామెంట్ చేయండి.